హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అసలే ఉదయం లేచిన దగ్గర నుంచి ఉరుకుల పరుగులతోటి పనులు చేసుకుంటూ ఉంటుంటే ఈ చలి ఒకటండి. చలితోటైతే మరి పనులు చేసుకోవాలంటే ఇంకా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏదేమైనా చలి అయినా కానీ మరి పనులు చేయడం అయితే తప్పదు కదండి. ఎంత చలున్నా కానీ చలి చలే, పనులు పనులే. ఒకదాని తర్వాత ఒకటి పనులైతే మరి అలా జరిగిపోతూ ఉంటాయి. వాటంతట అవి జరగవులేండి, మనం చేస్తేనే కదా ఆ పనులన్నీ కూడా అయ్యేది. మరి ఒక్కోసారి నాకు అనిపిస్తుందండి, ఇక ఆడవాళ్ళ జీవితం అంటే ఈ పనులేనా అనిపిస్తుంది. ఎందుకంటే మరి ఉదయం లేచిన దగ్గర నుంచి ఈ పనులేనండి, పనులే పనులే పనులే, ఇంక ఏమీ కనిపించదు. ఎటు చూసినా పనే కనిపిస్తుంది. ఆడవాళ్ళ లైఫ్లో ఈ పని తప్ప వేరే ఏమీ లేదంటారా? ఏదైనా ఉంటుందేమోనండి. ఆ పని ముగించుకుని వచ్చిన తర్వాత అయినా కానీ ఇంటి దగ్గర మరి ఈ పనులన్నీ చక్కబెట్టాల్సిందే. ఎంత చదివినా, ఎన్ని ఉద్యోగాల్లో మనం ముందుకెళ్ళినా ఇంటి దగ్గర మరి ఈ పనులన్నీ కూడా ఆడవాళ్ళం కాబట్టి మనమే చేసుకోవాలి. ఇది తప్పకుండా మరి ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే తీరుతుంది. ఆడవాళ్ళగా పుట్టిందే పనుల కోసం అన్నట్టు మరి మన నుదుటిన మరి ఈ పనులే మరి రాసేసారేమోనండి దేవుడు బహుశా. అందుకనే మరి మనం ఎన్ని ఉద్యోగాల్లో ముందుకెళ్ళినా కానీ ఇంటికి వచ్చి మరి ఈ పనులన్నీ చక్కబెట్టుకుని భర్త కోసం పిల్లల కోసం వండుకోవాల్సిందే. ఏంటి వంట పని, ఇంటి పని, ఈ పనుల గురించే ఓ పెద్ద చెప్పేస్తున్నావు, ఈ పనులు కూడా అంత కష్టమేనంటావా అని అంటారు. మరి ఈ పనులు కూడా కష్టమేనంటారా అంటే మరి నేనేం చెప్పగలనండి. చేసేవాళ్ళకైతే తెలుస్తుంది, అనేవాళ్ళకి ఏం తెలుస్తుందండి మన ఆడవాళ్ళ బాధలు. అలిగేనక్క మీద తాటిపండు వచ్చి పడినట్టు అసలే ఈ పనులతోటి మరి గజిబిజి అయిపోయి బిజీ బిజీ జీవితంలో ఏదో అలా లీడ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అందరి హౌస్ వైఫ్లని మరి ఒక్కో మాట అయితే మరి చాలా ఇబ్బంది పెడుతుందండి. అదేంటంటారా, తిని కూర్చోవడమే కదా ఇంటి దగ్గర, ఈ మాత్రం చేయలేవా అంటారు. ఏమండి మనం తిని కూర్చోవడమేనా, ఇంకేం చేయట్లేదా? అసలు ఇంటి దగ్గర పనులు అసలు అవుతాయా? అసలు ఈ టైంకి అవ్వాలని పెట్టుకుంటాం, అసలు ఆ టైంకి అవుతాయా? తినే టైంకి అవుతుందో లేదో ఒక్కో రోజు అయితే పని ఎక్కువగా ఉంటే ఆ తినడానికి కూడా మరి పనుల వల్ల ఒత్తిడి అయిపోయి మరి తిని తిండిని కూడా మరి ఒక్కోసారి అయితే మానేసి మరి పనులు చేసుకుంటామండి. ఏమంత రాజకార్యాలు అని అనుకుంటారు. కానీ మరి మన ఇంట్లో పనులేనండి, పైకి కనపడవయ్యి, చెప్పుకునే అంత పెద్దవైతే కాదు. అలాగే చెప్పుకోలేకుండా మరి మనసులోనే ఉంచుకునే అంత చిన్నవి కూడా కాదు. ఆడవాళ్ళని మరి ఇది చాలా వరకు అయితే ఇబ్బంది పెడతాయి. సజావుగా మన పనులు మనల్ని చేసుకొని ఇస్తూ పోతే చక్కగా ఆడుతూ పాడుతూ చేసేసుకుంటాము. అది అలా ఉండాలి, ఇది ఇలా ఉండాలి, అది అలా చేయాలని అంటే మాత్రం చాలా కన్ఫ్యూజ్ అయిపోతాము. మన పని ఎలా చేయాలో మనకు తెలుసు కదండి. ఎన్ని పనులున్నా చాలా ఇష్టంగా చేసుకుంటారండి ఆడవాళ్ళు. అది నేనే చెయ్యాలా అని అనే అనుకోరు. ఎందుకంటే చేసేది ఎవరి కోసమండి, తన వాళ్ళ కోసమే కదా. చాలా ఇష్టంగా చేసుకుంటుంది. ఎంత కష్టమైన పనైనా చాలా ఓపికగా ఉంటుంది ప్రతి విషయంలో కూడా. మరి అలా లేకుండా ఉంటే మరి రోజు కూడా మరి అన్ని పనులు చేయాలంటే రోజు ఒకటే పనండి. వండుకోవడం, మరి అలాగే మరి తుడుచుకోవడం, తోముకోవడం, బట్టలు ఉతకడం ఇవే కదా అనుకుంటారు. చూ చూడడానికి ఇవే పనుల్లా కనిపిస్తాయి. రోజు అదే కదా ఇంకేముంటుందిలే అందులో అనుకుంటారు. కానీ ఈ పనులు రోజు చేసుకుంటూ పోతే మరి ఒక రెండు రోజులు కొత్తగా ఎవరైనా ట్రై చేస్తే అప్పుడు తెలుస్తుందండి వాళ్ళకి ఇంట్లో హౌస్ వైఫ్‌లు ఎంత నలుగుతారో ఏంటో అనేది. ఒక చేత్తో ఒక పని, ఇంకో చేత్తో ఇంకో పని. అసలు వంటగదిలో ఉన్నప్పుడు వంట చేస్తూ ఉన్నప్పుడైతే మరి దారంటూ వస్తూ వెళ్తూ ఉంటాయండి. కూరగాయలనో, అరటిపళ్ళనో, గుడ్లనో, మరి ఇంకా ఏవో మనకు కావాల్సినవి కొత్తిమీరలనో ఏవో ఒకటి వస్తూ ఉంటాయండి. పరుగు పరుగున అది సిమ్‌లో పెట్టుకుని మరి వీళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి అవి తీసుకుని వారికి మళ్ళీ డబ్బులు ఇచ్చి మరి ఇదంతా కూడా మరి చిన్న పనిలాగానే కనిపిస్తుందండి. కానీ మధ్యలో చాలా నలుగుతామండి ఆడవాళ్ళము. ఇంట్లో కావాల్సిన సరుకులు ఉన్నాయో లేదో, వారం చివరి వరకు మరి మరి అవి వస్తాయో లేదో మరి అన్నీ కూడా మరి చూసుకోవాలండి. అసలు ఒక్కోసారి అయితే నిద్రే పట్టదు. రేపేం చేయాలి, ఈరోజు ఏం చేయాలి, పిల్లలకి ఏం వండి పెట్టాలి, ఆయనకి ఏం వండి పెట్టాలి, ఎలా కొత్త కొత్త వంటలు చేయాలి. మాకు కూడా కొన్ని ఆలోచనలు ఉంటాయి కదండీ. అసలు వచ్చే తంట అంతా ఈ వంట దగ్గరే ఉంటుందండి. రోజు మరి ఒకటేనా, ఒకటే కర్రీయా, రోజు ఇదే వండుతావా అంటారు. అసలు రోజు అదే వండమండి. నాలుగు రోజుల తర్వాత వండినా కానీ వాళ్ళకి రోజు తిన్నట్టే ఉంటుంది. కానీ వండే వాళ్ళకేమో మొన్న ఎప్పుడో వండాం కదా అని వండేస్తూ ఉంటాము. మరి ఈ వంట దగ్గర మరి చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఎంత ప్రేమగా పిల్లల కోసం, భర్త కోసం, ఇంట్లో వాళ్ళ కోసం వండుకుంటామండి. కానీ వాళ్ళు చిరునవ్వుతో మరి బాగుందని ఒక్క మాట చెప్తే మరి వండిన కష్టమంతా మర్చిపోయి మరి ఎక్కడో తేలిపోతూ ఉంటాము. అంత ఆనందంతో మునిగిపోతుంది మనసు. కానీ వాళ్ళు ఒక్క మాట చెప్పరు, ఏదో ఒకటి తక్కువైందనే చెప్తారు. అయ్యో, ఈ మధ్య మరి తక్కువైందని చెప్పడానికి కూడా నోరు రావట్లేదండి. ఎందుకంటారా, ఫోన్ ముందు పెట్టుకుని దాన్ని చూసుకుంటూ తింటారండి. అందంగా అమ్మ ఎంత కమ్మగా వండి పెట్టింది, భార్య ఎంత కమ్మగా వండి పెట్టింది, తనకు ఒక్కసారి మరి thanks చెప్దామని ఉండదు. అంటే thanks చెప్పించుకోవాలని మనకు ఉంటుందా ఏంటండి? కానీ వాళ్ళకు ఉండాలి కదా. రోజు మరి ఇలా చేసి పెడుతుందంటే మరి అమ్మ ఎంత కమ్మగా వండి పెడుతుంది, అమ్మ చేతి వంట ఎక్కడికి వెళ్తే దొరుకుతుందండి. కానీ మరి ఫోన్కు ఉన్నటువంటి వాల్యుబుల్ టైము అమ్మకి ఇవ్వరు, భార్యకి ఇవ్వరు. ఆ తిన్న ఐదు నిమిషాలు కూడా మరి ఆ ఫోన్ వైపే చూస్తారండి. ఆ ఫోన్లో నుంచి మరి ఏమొస్తుందో ఏమో తెలియదు. కానీ అసలు ఏదో తిన్నామన్న పేరుకు తింటున్నారు కానీ ఆ ఫోన్ ముందు పెట్టుకుని ఆ ఫోన్నే తినేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. అండోయ్ మా పిల్లలు అంత వాళ్ళు కాలేదులేండి, చిన్నపిల్లలే. కానీ చూస్తున్నాను కదా చుట్టూ సమాజంలో ఏం జరుగుతుందో దాన్ని బట్టి అయితే చెప్తున్నాను. టైం దొరికితే ఫోన్ చూస్తూనే ఉంటారు కదండి. ఆ ఐదు నిమిషాలు తినేటప్పుడైనా మరి అమ్మ చేసిన వంటనో భార్య చేసిన వంటనో మరి చక్కగా కమ్మగా ఆస్వాదిస్తూ తినరండి. ఆ ఫోన్ చూసుకుంటూనే తినాలి. అలా అయితేనే కడుపు నిండుతుందో ఏమోనండి. బాగుందని ఒక్క మాట చెప్పొచ్చు కదా అని అయితే మనసులో మరి ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఏదో ఒకటి తక్కువైందనే చెప్తారు. ఈ మాటలే వింటూ ఉంటాము. అలా గడిచిపోతూ ఉంటాయి రోజులు. ఇంకా బట్టలు ఉతకాలంటే అదేనండి, చేతులతో ఉతకాలంటే ఎంత ఇబ్బంది అండి. అయినా ఇబ్బందిని ఏమి కూడా పట్టించుకోము. అవి ఎంత మురికి పట్టేసి ఉన్నా కానీ పిల్లలు మరి చక్కగా కనబడాలంటే మరి ఆ బట్టల్ని నీట్గా వాష్ చేసేస్తాము. మరి మన చేతులు అరిగిపోయినా పర్వాలేదు, పిల్లలు నీట్గా ఉండాలనే చూస్తాము, భర్త నీట్గా ఉండాలనే చూస్తాము. నాకైతే మిషన్ లేదులేండి, అందుకనే మరి నేను చేత్తోనే ఉతుక్కుంటాను. రోజు యూనిఫామ్ ఆ రోజు ఉతకకపోతే, మరీ వైట్ యూనిఫామ్ ఉతకకపోతే ఉంటుందండి నాకు. అప్పుడు ఉంటుందండి. మా పిల్లలు చిన్నవాళ్లే కానీ మరి భజన భజన చేసేస్తూ ఉంటారు. వాళ్ళతో తంటా పడలేక నేను అన్నీ ఎర్లీగానే ఉతికేసుకుంటాను. వాటర్ వాటర్ అలాంటివి మన బాడీకి పడకపోయినా మరి పైప్లో నుంచి వచ్చే నీళ్ళైనా మరి రోజుకు రెండు సార్లు పట్టుకోవాల్సిందే. ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి మరి అలా బిందెతో మోసుకెళ్ళి అక్కడ పెట్టుకోవాల్సిందే. ఈ నాగరికత మరి విలేజెస్లో ఇంకా కొనసాగుతూనే ఉందండి. డబ్బాలతో తెచ్చుకునే అలవాటు ఉన్నప్పటికీ బిందెతో నీళ్ళు మాత్రం కంపల్సరీ మరి వంట దగ్గర మరి పెట్టుకోవాల్సిందే. వామ్మో, నీళ్ళు విషయంలో మాత్రం మనకు మేలే జరిగిందండి. ప్రతి ఇంటికి కూడా ఒక పైప్ లైన్ అయితే ఉంది. ఈ పైప్ లైన్ లేకపోతే ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం చెప్పండి. మరి నీళ్ళు అయితే మరి ఎంతో అంత మనకు మేలు చేస్తూనే ఉన్నాయి. గిన్నెలు అయితే మరి అందరూ ఎన్నిసార్లు తోముతారో నాకు తెలియదు కానండి, మేమైతే మూడు సార్లు తోముకుంటాము. ఉదయాన్నే అత్తయ్య తోమేస్తారు, ఎందుకంటే పిల్లలతోటి మరి స్కూల్కి పంపించుకుంటాం, బిజీగా ఉంటానని ఆ పని అయితే అస్సలు నాకు ఎవరు. ఇంకో రెండు సార్లు మాత్రం నేను తోముకుంటానండి. డేలో మూడు సార్లు అయితే తోముకోవాల్సి ఉంటుంది గిన్నెలు. తోమని తోమనట్టు అలాగే వదిలేస్తే మరి అవి ఎలా అండి? తెచ్చుకుని అయితే మరి స్టాండ్లో సర్దుకోవాలి. ఉదయం టిఫిన్తో స్టార్ట్ అవుతుందండి పని, వంట పని, అలాగే ఇంటి పని. టిఫిన్ ఒకటేనా మరి పిల్లలకి భోజనము, క్యారేజీలు, అలాగే మరి వంట వార్పు ఇవన్నీ ఉంటాయి కదండి. మళ్ళీ అలాగ మరి నాలుగు గంటల వరకు ఆ పనులతోనే ఉంటామనుకుంటే మళ్ళీ సాయంత్రం అయిపోద్ది, మళ్ళీ వంట చేయాలి, మళ్ళీ పిల్లలు వస్తారు, వాళ్ళకి పెట్టాలి. మరి ఎన్ని ఉంటాయండి. హౌస్ వైఫ్ ఒక్కళ్ళే ఇంట్లో ఉండేది, కానీ పనులన్నీ కూడా ఆవిడ మీదే పడతాయి. ఏంటి ఇంకొకళ్ళని తెచ్చుకుందాం అంటున్నారా? అయ్యో బాబోయ్, అలా తెచ్చుకుంటే ఎలాగండి? ఎన్ని పనులున్నా మనమే చేసేస్తాం కదా, వేరే వాళ్ళ సపోర్ట్ ఎందుకండి మనకి? హస్బెండ్ బుద్ధిమంతుడైతే వేరే వాళ్ళ సపోర్ట్ మనకు అస్సలు అవసరం లేదండి. ఒకవేళ హస్బెండ్ బుద్ధిమంతుడు కాకపోయినా ఈ పనులన్నీ మనకు తప్పవండి. ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా తన కుటుంబం కోసం నిరంతరము కష్టపడుతూనే ఉంటుందండి. ఒక భార్య, ఒక ఇల్లాలిగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా మరి అన్ని పాత్రల్లో ఒదిగిపోయి ఉంటుందండి ఆడది. కానీ మరి తననైతే మరి ఈ రోజుల్లో చాలా చులకన చేసి అయితే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అది పెళ్ళైన ఆడవాళ్ళనే, ఇలాంటి పనులు చేసుకునే వాళ్ళనే తిని కూర్చోవడమే కదా అంటారు. ఏమండి తిని కూర్చోవడానికైతే మరి ఇంటి దగ్గర మమ్మల్ని ఎందుకండి పెట్టుకోవడం? అవసరంగా డబ్బులు దండగ కదా, అదేదో పెళ్లి చేసుకోకుండా ఉంటే చక్కగా మరి మీరు ఒకళ్ళే ఉండొచ్చు కదా. అయ్యో మిమ్మల్ని ఏదో కావాలని అయితే అనట్లేదండి, కొంతమంది అంటూ ఉంటారండి, అందరూ అనరు, గుడ్ బాయ్స్ ఉంటారు. భర్తే కాదండి, ఇంట్లో ఉన్న వాళ్ళు ఆడపడుచులను అత్తగారులను కొందరు అయితే మరి వేధిస్తూనే ఉంటారు. అంతమాను ఏ పని చేసినా కానీ అది చెయ్యి ఇది చెయ్యి అని అంటూనే ఉంటారండి. ఎన్ని పనులని చేస్తామండి, అన్ని పనులు కూడా చక్కబెట్టినా ఇంకా ఏదో ఒకటి వెళ్తూ చూపిస్తూనే ఉంటారు. అసలు ఆడవాళ్ళు అత్తారింటికి రావడం ఏంటో నాకు అదొక విచిత్రం అండి. అసలు ఎక్కడ పుడతామో ఎక్కడ పెరుగుతామో ముక్కు మొఖం తెలియదు, కనీసం మనం పెళ్లి చేసుకునే వరకు ఆ ఊరి పేరు తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు. అయినా కానీ అక్కడికి వెళ్ళి మనం ఎంత హ్యాపీగా లైఫ్ని గడిపేస్తామోనండి.
ఆడవాళ్ళంటే మరి అదేనేమోనండి, దేవుడు మనకి అలా రాసి పెట్టేశాడు. మనం మాత్రం ఏం చేస్తామండి. మనం పుట్టి పెరిగిన పుట్టిల్లేమో మనకి పరాయిల్లు అయిపోతుంది. అసలు ముక్కు ముఖం తెలియని అత్తోరిల్లేమో మనకి సొంత ఇల్లు అయిపోతుంది. అదేనండి మన ఇల్లు అయిపోతుంది. అక్కడ మరి చేసుకోవాల్సిన పనులన్నీ టకటక చకచక తెగ చేసేసుకుంటాం కదండి. ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మరి బెంగొచ్చి అక్కడ మరి అమ్మ రెండు రోజులు ఉండమంటుంది. మనకే ఉండాలనే ఉంటుంది, కానీ మన ఇంటి దగ్గర బాధ్యతలు ఇవన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి. ఏదో ముళ్ళ మీద ఉన్నట్టు రెండు రోజులు ఉంటాం, మళ్ళీ తిరిగి అయితే వచ్చేస్తాము. మరి అక్కడ ఉంటాం కదండి, కానీ మనసు అయితే ఇక్కడే ఉంటుంది. మరి ఏంటోనండి ఈ గీత, ఉండాలని మనసులో ఉన్నా కానీ అమ్మ మీద ప్రేమతో, నాన్న మీద ప్రేమతో, పుట్టింటి మీద మరి మమకారంతో అక్కడ ఉంటాం కానండి. మరి ఎంతకాలం ఉంటామండి? రెండు రోజులు ఉంటాం, నాలుగు రోజులు ఉంటాం, మళ్ళీ తిరిగి అయితే ఇక్కడికే వచ్చేస్తాం. ఏంటోనండి అసలు ఇక్కడ మనం వచ్చిందంటే పనులు చేయడానికి అని మనకి తెలిసినా కానీ మరి ఇష్టంగా మరి ఆ పనులన్నీ చేసుకోవడానికైతే మరి ఎంత దూరం వెళ్ళినా కానీ మళ్ళీ తిరిగి అయితే మరి మనం ఉన్న ప్లేస్కి అయితే వచ్చి తీరాల్సిందే. ఏ రాకపోతే ఏంటంట, అక్కడే ఉండొచ్చు కదా, ఎందుకు వచ్చేస్తున్నాం మనము? మరి మన వారికి మరి భోజనం మరి బాగుండదు కదండి. బయట నుంచి ఎన్ని రోజులు తింటారు? అమ్మ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అందరికీ. మరి బయట నుంచి అయితే తెచ్చుకుని తినాలి కదా, ఆరోగ్యం చెడిపోద్ది. మా వారికి వెళ్ళిపోతానమ్మా అని అయితే అమ్మకైతే బాయ్ చెప్పేస్తారు, మరి వచ్చేస్తాము. అసలు ఆడపిల్ల పుట్టిందే పనుల కోసం అండి. ఎందుకంటారా, చిన్నప్పుడు మరి ఆడపిల్ల చిన్నగా ఉండి సంవత్సరం పాప కూడా గిన్నె పట్టుకుని తోముతుంది, లేదంటే తుడవడానికి ట్రై చేస్తుంది. తనకు వచ్చి రాని చేతులతో, బుడ్డి బుడ్డి చేతులతో పనులు చేయడానికే చూస్తుంది కానీ వేరే ఏయో చేయాలని అయితే అనుకోదండి. కానీ ఆడపిల్ల జీవితం అక్కడి నుంచే పనులతో ఆరంభం అయిపోయిందని ఆ చిట్టి తల్లికి తెలియదు కదా. అలా మా ఆడవాళ్ళ జీవితం అనేది పనులతోనే ప్రారంభమవుతుందండి. పుట్టుక నుంచి కూడా మరి పనులు చేస్తూనే ఉంటాం. వచ్చిరాని చేతులతో మొదలెడతాము. ఇలా ముసలి వాళ్ళం అయిపోయినా కానీ పనులు చేస్తూనే ఉంటాము. ఈ మధ్యలో మరి ఎంతమందిని చూసుకుంటామండి, ఎన్ని తరాలు వెళ్ళిపోతాయి మా చేతిలో నుంచి. అమ్మ నాన్న, అలాగే మరి అత్త మామ, మరి భర్తను చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, వచ్చే కోడల్ని అల్లుల్ని చూసుకోవాలి, మనవల్ని మనవరాల్ని చూసుకోవాలి. ఒకవేళ దేవుడిచ్చిన ఆయుష్ ఉంటే ముది మనవల్ని కూడా చూసుకోవాలి. ఓపికండే వాళ్ళకి చేసి పెట్టాలి కదండి. ఇలా ఆడవాళ్ళం మరి తరతరాలుగా మరి ఎన్ని పాత్రలు పోషించాలండి. ఒక కూతురిగా, ఒక కోడలిగా, ఒక భార్యగా, ఒక తల్లిగా, మరి అలాగే మరి ఒక నాయనమ్మ అయిపోతాము, అలాగే అమ్మమ్మ అయిపోతాము. మరి పిల్లల్ని మనవల్ని అందరినీ మరి ఎంతో ఓపికగానో చూసుకోవడానికైతే ట్రై చేస్తామండి. ఎందుకంటే అంత వయసు ఇప్పుడు నాకు లేకపోయినా కానీ చూస్తున్నాం కదండి అమ్మ వాళ్ళని. వాళ్ళు వాళ్ళు మరి ఒకప్పుడు చిన్నోళ్ళే, కానీ మరి ఇప్పుడు పెద్దవాళ్ళు అయి మనల్ని చూడట్లేదా, అల్లుల్ని కోడల్ని అందరినీ చూసుకుంటలేదా? అలాగే మనం కూడా రేపటి తరానికి మరి అలానే ఉండాలి కదండి. ఒక ఆడపిల్ల చిన్నప్పటి నుంచి పనులు చేసి ఒక హౌస్ వైఫ్గా మారి మరి తన కుటుంబాన్ని చూసుకోవడానికి ఎన్నో పనులు చేసుకుంటూ ఎంతో కష్టపడుతూ ఉంటారండి ఆడవాళ్ళందరూ కూడా.
రి.
కుటుంబం వృద్ధి కోసం, పిల్లల బాగు కోసం, భర్త క్షేమం కోసం, ఓపిక ఉన్నా లేకపోయినా మరి తన కుటుంబం కోసం నిత్యం కష్టపడుతూనే ఉంటుందండి ఒక హౌస్ వైఫ్. ఏమండో ఈ భర్త కూడా కష్టపడతారండి, ఆయన కష్టం వేరు. ఆయన కష్టానికి తగిన జీతం అయితే వస్తుందండి. కానీ ఒక హౌస్ వైఫ్కి మాత్రమే పైసా ఆశించకుండా పని చేయగల మనసుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.